Hello friends, welcome back to our channel. Friends, ఈరోజు నేను వీడియోలో అయితే ఓన్లీ GO 46 సంబంధించిన గురించి అయితే చెప్తున్నాను. మనకి తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే మారుమూల ఊర్లలో ఉన్నారో వీళ్ళందరికీ న్యాయం చేయాలంటూ GO 46 my చాలామంది ధర్నాలు చేయడం జరిగింది. సో దానిపై అయితే మనకి ఒక ఎమ్మెల్యే అయితే స్పందించాడు. స్పందించి ఎవరైతే నిరుద్యోగులు GO 46 సంబంధించిన వినతి పత్రం ఎమ్మెల్యేకి ఇచ్చిన తర్వాత తనైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తీసుకెళ్ళినట్టు, తాను కూడా దీనిపై సానుకూలంగా పాజిటివ్గా స్పందించినట్లయితే మనకైతే తానైతే అప్డేట్ ఇచ్చాడు. సో ఎవరైతే 2022 constable నోటిఫికేషన్ గురించి GO 46లో మాకు అన్యాయం జరిగిందని ఎవరైతే అనుకున్నారో వాళ్ళందరికైతే ఇది మంచి గుడ్ news అని చెప్పొచ్చు. GO 46 అనేది 100% రద్దు కాబోతుంది. కోర్టులో ఎన్ని కేసులు ఉన్నప్పటికీ సరే ఇది రద్దవుతుందని తానైతే చెప్పుకొచ్చాడు. సో ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే TSLPRB board కూడా దీన్ని అయితే సవరించే ఛాన్స్ ఉంది. సో రీ రిజల్ట్ కూడా వచ్చే ఛాన్స్ 100% అయితే కనిపిస్తుంది. Thank you.